ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల 13వ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ 13వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, సప్తమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఖచ్చితంగా ఈ రోజున మీరు చేసే ప్రయాణాలన్నీ కూడా మీకు బ్రహ్మాండంగా లాభిస్తాయి. మీకు బ్రహ్మాండమైన అవకాశాలను మీకు తెచ్చిపెడతాయన్న విషయాన్ని గమనించాలి. మీ ప్రయాణం హాయిగా సాగిపోతుంది. దానివల్ల మీరు ఎంతగానో లబ్ధి పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా మీ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో, మీ యొక్క జీవిత భాగస్వామి ఎవరైతే ఉన్నారో ఆ జీవిత భాగస్వామి నుంచి కూడా మీకు సంపూర్ణమైన మద్దతు లభిస్తుంది. మీరు చేస్తున్న పనులకి, మీరు చేస్తున్న కార్యక్రమాలన్నింటికీ కూడా మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క సంపూర్ణమైన మద్దతు మీకు లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ యొక్క వ్యాపార భాగస్వాములు ఎవరైతే ఉన్నారో ఆ వ్యాపార భాగస్వాములకి మీకు కూడా మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. మీకు మీ వ్యాపార భాగస్వాములకి మంచి సంబంధాలు ఏర్పడి మీ వ్యాపారం మంచి అభివృద్ధి పదంలో నడవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ఆర్థికంగా కూడా మీకు ఆర్థిక విజయాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ఆదాయం బాగా పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా, ఎక్కడ పని చేసినా కూడా మీకు ఆదాయం డెఫినెట్గా పెరుగుతుంది. ఆదాయం అన్ని మార్గాల నుంచి మీకు ఆదాయం పెరుగుతుంది. దానివల్ల ఆదాయపరంగా మీరు మంచి సంతృప్తికరంగా ఉంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీ యొక్క ఆదాయం ఎప్పుడైతే పెరిగిందో మీ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటిలో కూడా విజయవంతంగా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా మీ యొక్క ప్రతిభా పాటవాలకి, మీ శ్రమకి, అలాగే మీ యొక్క మీ యొక్క కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. దానివల్ల ఏంటంటే మీ పనిని, మీ యొక్క శ్రమని అందరూ గుర్తిస్తారు. మీ వాల్యూ ఏంటో తెలుసుకుంటారు, మీ విలువ ఏంటో తెలుసుకుంటారు. ఆ విలువ ఏంటో తెలుసుకుని ఖచ్చితంగా కూడా మీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. దానివల్ల ఏంటంటే మీ పేరు ప్రతి చోట మారుమోగిపోతుంది. మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సంఘంలోని కుటుంబంలో మీకు అంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఏర్పడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు మీకు నచ్చిన ఆహార పదార్థాలని, ఆహార పానీయాలని మీరు స్వీకరించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. దానివల్ల ఏంటంటే మీరు మంచి హ్యాపీగా, సంతోషంగా ఉంటారు. అలాగే శయ్యా సుఖం కూడా మీకు ఏర్పడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా ఈ రోజున మీ యొక్క మిమ్మల్ని అభిమానించేవాళ్ళు, మిమ్మల్ని ఆరాధించేవాళ్ళు, మిమ్మల్ని ప్రేమించే స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీ యొక్క సాహచర్యం, వాళ్ళతో మీ యొక్క రిలేషను ఇంకా బాగా బలపడడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు ఇచ్చే ప్రోత్సాహానికి మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా ఉంటారు. వాళ్ళు ఇచ్చే ప్రోద్బలానికి మీరు ఆత్మవిశ్వాసాన్ని పెంచుకుంటారు. ఆత్మస్థైర్యంతో ముందుకెళ్ళడానికి, సంతృప్తికరంగా ఉండటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే మిమ్మల్ని అభిమానించేవాళ్ళు, మిమ్మల్ని ప్రేమించేవాళ్ళు, మిమ్మల్ని ఆరాధించేవాళ్ళు ఖచ్చితంగా మీకు నచ్చిన, మీరు నచ్చిన వస్తువులను కూడా మీకు ఇవ్వడానికి, బహుమతులుగా ఇవ్వడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఉద్యోగాల్లో ఉన్నవాళ్ళు, ఉన్నత ఉద్యోగాల్లో ఉన్నవాళ్ళు వారి ప్రతిభా పాటవాలన్నీ కూడా వెలికి వచ్చి వాళ్ళకి గౌరవ మర్యాదలు, పురస్కారాలు కూడా రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజున మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. అదృష్టలక్ష్మి మీ ఇంట తలుపు తడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా, ఏ కార్యక్రమం తలపెట్టినా కూడా అది విజయవంతంగా పూర్తవుతుంది. దాన్ని చాలా సమర్థవంతంగా మీరు పూర్తి చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ కార్యక్రమాలని ఆత్మవిశ్వాసంతో, ఆత్మస్థైర్యంతో మీరు పూర్తి చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. దానివల్ల మీకు మంచి సత్ఫలితాలు రావడానికి, మంచి విజయావకాశాలు పెరగడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. ఈ ఆరోగ్యం సహకరించడం వల్ల మీరు మరింత ఉత్సాహంగా, మరింత ఉత్తేజంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఈ రోజున చాలా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. విద్యార్థులు వాళ్ళ చదువులో శ్రద్ధ పెడతారు, చదువులో ఏకాగ్రత పెడతారు. ఆ చదువులో ఏకాగ్రత పెట్టడం వల్ల వాళ్ళు పరీక్షల్లో కానీ లేకపోతే విద్యలో కానీ మంచి ఆశించిన ఫలితాలను పొందుతారన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల వాళ్ళ ప్రతిభా పాటవాలు కూడా వెలికి వస్తాయి. ప్రతిభా పాఠవ పురస్కారాలు కూడా వాళ్ళు పొందడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే వివాహాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ వివాహ ప్రయత్నాల కోసం చేసే వాళ్ళందరికీ కూడా మంచి సంబంధాలు కుదరడానికి, మంచి మ్యాచెస్ కుదరడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వివాహ యోగం కూడా కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఆ స్త్రీలకు కూడా ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, అలాగే ఆర్థిక పరంగా, ఆదాయపరంగా, అలాగే ఆరోగ్యపరంగా, సామాజిక పరంగా, కుటుంబ పరంగా ఇలాగ అన్ని రకాలుగా కూడా స్త్రీలకు కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. వాళ్ళు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే వాళ్ళ యొక్క జీవిత భాగస్వామి ఎవరైతే ఉన్నారో వాళ్ళతో వాళ్ళకి మంచి రిలేషన్స్ ఏర్పడతాయి, మంచి సంబంధాలు ఏర్పడతాయి. ఈ మంచి రిలేషన్స్ ఏర్పడడం వల్ల వాళ్ళ యొక్క దాంపత్య జీవితం కూడా చాలా హ్యాపీగా, సంతోషంగా ఉంటుంది. మూడు పువ్వులు ఆరు కాయల్లాగా ఉంటుంది. అలాగే ఇద్దరు కూడా ఒకే మాట మీద ఉండి ఒకే బాటలో నడవటం వల్ల వాళ్ళ యొక్క వైవాహిక జీవితం అనేది చాలా సంతృప్తికరమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే ఈ కుంభరాశి వాళ్ళకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన చేయండి. మేధో దక్షిణామూర్తి వారి స్తోత్ర పఠనం చేయండి. అలాగే శివాలయంలో శివారాధన చేయండి. శివుని చుట్టూ ప్రదక్షిణం చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.